Audio Jungle.
నమస్కారం, ADN NEWSకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీ నందు గత కొన్ని రోజులుగా కొందరు ఆకతాయిలు మహిళలను, విద్యార్థులను వేధిస్తున్నారని ఎన్టీఆర్ కాలనీకి చెందిన కొందరు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు ఫిర్యాదు చేశారు. ఆ యొక్క ఫిర్యాదుపై స్పందించిన పవన్ కళ్యాణ్ తిరుపతి జిల్లా ఎస్పీకి సమాచారం అందించారు. ఆ యొక్క ఫిర్యాదుపై స్పందించిన జిల్లా ఎస్పీ వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ సంగమేశ్వరరావుకు ఆకతాయిలపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఆ యొక్క ఆదేశాల మేరకు స్పందించిన సర్కిల్ ఇన్స్పెక్టర్ సంగమేశ్వరరావు పట్టణ శివారు ప్రాంతంలో చెక్పోస్టులను ఏర్పాటు చేసి వాహనాల తనిఖీలు చేపట్టారు. అలాగే పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీకి వెళ్లి విచారణ చేపట్టారు. ఇకపై పట్టణంలో ద్విచక్ర వాహనాలపై కానీ ఆటోలలో కానీ అతి వేగంగా ప్రయాణించిన వారిపై పోలీసులు కఠిన చర్యలు చేపట్టే విధంగా పోలీసులు సిద్ధమవుతున్నారు.
మాకు పంపించింది వచ్చేసి.
తిరుపతి జిల్లా వెంకటగిరి ఎన్టీఆర్ కాలనీ. నేను ఎలక్ట్రీషియన్ విజయ్ నా పేరు. మా పాప చిన్న పాప 10th class చదువుతుంది, పెద్ద పాప ఇంటర్మీడియట్ చదువుతుంది. ఇక్కడ కొంతమంది జులై పిల్లకాయలు బైకులో స్పీడ్గా పోవడము, తాగేసి నైట్ పూట ఇక్కడ అల్లర్లు చేయడము, బంగాకి తాగేసి అల్లర్లు చేయడము, పిల్లల్ని అసభ్యంగా తిడుతున్నారు రోడ్లో ఆడుకుంటుంటే కూడా హాలిడేస్లో. అందుకని మేము ఇక్కడ సిఐ గారికి, ఎస్ఐ గారికి 2-3 సార్లు ఫిర్యాదు చేశాము. మేము ఫిర్యాదు చేస్తే వాళ్ళు కూడా 2-3 సార్లు వచ్చేసి ఎంక్వైరీ చేసి వాళ్ళని మందలించడం జరిగింది. ఈరోజు కూడా ఎస్పీ గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందని సిఐ గారు వచ్చేసి మధ్యాహ్నం మాట్లాడేసి మళ్ళీ పిలిపించి అరిచేసిపోయారు. మేము ఏంటంటే వాళ్ళు ఈ 2-3 సార్లు చెప్పినా కూడా వాళ్ళు భయపడకుండా ఈ వీధుల్లో బైకులు వేసుకొని తిరగడం, ఆటోలో తిరగడం, మహిళలు కానీ రోడ్లో తిరగాలంటే బైకులు వేసుకొని పోతుంటే భయపడుతున్నారు, ఎక్కడ గుద్దేస్తారని. పెద్దోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ వృద్ధులు కానీ ఎవరు కూడా తిరగాలన్నా కూడా భయం వేస్తూ ఉంది. మేము 2-3 సార్లు కూడా వాళ్ళని మందలించి ఆపి కూడా అరిచాము. అరిస్తే మీరేం చేస్తారు మమ్మల్ని అన్నట్టుగా ప్రవర్తించారు. అందుకని డిప్యూటీ సీఎం గారికి పవన్ కళ్యాణ్కి మేము తెలియజేస్తే వాళ్ళు ఎస్పీ గారి దగ్గర నుంచి సిఐ వచ్చేసి మధ్యాహ్నం మాట్లాడేసిపోయి అంతా ఎంక్వైరీ చేసుకోమన్నారు సార్.
ఎంతమంది కలిసి ఫిర్యాదు చేశారండి?
మేము ఇక్కడ 10 మంది కలుసుకొని అర్జీ రాసి సంతకాలు పెట్టి ఆడోళ్ళు, మగవాళ్ళు, స్కూల్ పిల్లలు అందరూ కలుసుకొని మేము తెలుపున్నాం సార్.
గతంలో పోలీసులు ఫిర్యాదు చేశామన్నారు, పోలీసులు న్యాయం చేశారా లేదా మీకు?
వచ్చి విచారణ చేసిపోయినారు సార్, 2-3 సార్లు విచారణ చేసిపోయినారు.
అయినా ఆగడాలు మాత్రం ఆగలేదు. ఆగని కారణంగా మీరు ఫిర్యాదు చేశారా?
ఫిర్యాదు చేసాం సార్.